ఏపీలో వరద బాధితులకు అండగా నిలిచింది లలితా జ్యువెలర్స్. వరద బాధితుల సహాయార్థం కోసం కోటి రూపాయల విరాళమిచ్చి ఏపీ ప్రభుత్వానికి అందించారు. లలితా జ్యువెలర్స్ యజమాని కిరణ్ కుమార్ ఆపద సమయంలో మనమంతా అండగా ఉండాలని ఆయన పిలుపునిచ్చారు. ప్రతి ఒక్కరూ తమ శక్తి మేర సహాయం అందించాలంటూ విజ్ఞప్తి చేశారు. విరాళం అందించేందుకు సీఎం చంద్రబాబును కలిశానని, 75 ఏళ్ల వయసులోనూ cm chandrababu ప్రజల కోసం కష్టపడుతున్నారని చెప్పారు కిరణ్ కుమార్.
సో నేను మా కంపెనీ మూలంగా ఈరోజు సీఎం గారిని చూసి ఒక 1 క్రోర్ డొనేషన్ ఇచ్చాను. సో నా రిక్వెస్ట్ ఏమంటే, ఈ టైంలో మనము సీఎం గారు 74 ఇయర్స్ ఏజ్, ఆయన ఎంత కష్టపడతా నేను చూశాను. ఇప్పుడు బస్సులోనే ఉన్నారు, ఇంటికి కూడా పోలేదంట, ఇక్కడే ఉంటున్నారు. ఆయన ఈ వయసులో ఎంత కష్టపడుతుంటే మనం అంటే మేము ನಮ್ಮ వ్యాపారస్తులుగా మన శక్తిని బట్టి, నేను కోటి రూపాయలు చెప్పడం లేదు, 100 రూపాయలు ఇచ్చినా ఓకే, 1000 రూపాయలు ఇచ్చినా ఓకే, 1,00,000 రూపాయలు ఇచ్చినా ఓకే, వాళ్ళ వాళ్ళ శక్తికి ఈ టైము మన ప్రభుత్వానికి మన ప్రజలకి చాలా చాలా అవసరము. మన అందరు నిలబడాలి, తెలియాలి మనం అందరం ఒకటే అని చెప్పి. ఈ టైంలో అందరు సాయం చేస్తే చాలా బాగుంటుంది. అందరికీ ఇంకొకసారి వినతిగా చెప్తున్నాను, మనస్ఫూర్తిగా చెప్తున్నాను, మీ సాయం అందరికి కావాలి, గవర్నమెంట్ కావాలి, ఈరోజు ప్రజలకు కావాలి. మీరు కూడా వచ్చి నిలబడండి.